వెనకరా వస్తుంది, వెనక వెనకరా వస్తుంది.
యాడా వీళ్ళు అడ్డమే. మొబైల్ వెనక్కి పెట్టు అని.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏం ఓకే,
వెనకరండి వస్తుంది.
అయిపోయింది, ఇంకెందుకు?
మా క్రాస్గా సార్ రండి, ముందుకు రండి సార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై జగన్.
కృష్ణ అన్న, ఒక వెనక్కి రా.
వస్తుంది, వెనకరా. వెనకరా.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
తినండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఫోర్టీన్త్ ఫార్మేషన్ డే సెలబ్రేషన్స్ని nellore పట్టణంలో మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం.
వారి నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదిగి పంతొమ్మిది ఎలక్షన్స్లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మరింత ఎక్కువగా సీట్లు సాధించేదానికి అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం.
పార్టీ ప్రారంభించి పం పదమూడు సంవత్సరాలు పూర్తయి పద్నాలుగవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీస్లో ఈ ఘనంగా ఉత్సవాలని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు రావడం, ఆయనకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆవిర్భావం రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉన్నారు. అలానే మన ఎంపీ విజయసాయి రెడ్డి గారు కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలు నెల్లూరు జిల్లాలో మరువలేనివి. ప్రధానంగా రాజమోహన్ రెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా మొదటి రోజు నుంచి ఆయన కష్టాల్లో కానీ జగన్మోహన్ రెడ్డితో పాటు నడుస్తూ ఎక్కడా కూడా ఏదైతే కమిట్మెంట్ ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్యులకు అందుబాటులో ఉండాలి, ప్రజలందరికీ కూడా ఒక మంచి సమర్థవంతమైన నాయకత్వాన్ని అందించాలనే ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. ఆ కమిట్మెంట్కి అనుకూలంగా వీరందరూ కూడా ఆయనతో పాటు నడుస్తూ ఉన్నారు. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో మొదటి తొమ్మిది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు పడ్డారు. ప్రజలతో మమేకమైనారు, ప్రజలతో ఉన్నారు, ప్రజలతో తిరిగారు. ఆ తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీనిచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం, ఆయన ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పాలన అంటే మొదటి రెండు సంవత్సరాలు కోవిడ్తో మనమంతా కూడా బాధపడినప్పటికీ ఎక్కడా కూడా కోవిడ్ వచ్చింది అని అనే ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించడం కానీ, అలానే ఉద్యోగస్తులకి వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇవ్వడం కానీ, ఇలాంటి.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా మీకు అందరికీ తెలుసు, మనందరికీ కూడా రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి చాలా గొప్పగా పార్టీని నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సందర్భంలో మన మీ అందరికి కూడా జ్ఞాపకం ఉండే ఉంటుంది. అటువంటి నియోజకవర్గంలో కూడా ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఇరవై ఎనిమిది వేల చిల్లరతోటి గెలిపించారు. ఆ విధంగా గెలిపించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా మనం ఈ ప్రత్యేక హోదా ఇవ్వలేదని మళ్ళా తిరిగి రాజీనామా కూడా జరిగింది. కాకపోతే అదృష్టవశాత్తు తిరిగి ఉప ఎన్నిక రాలేదు. ఆ రోజు ఉప ఎన్నిక వచ్చి ఉంటే మళ్ళీ చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం మేము. కానీ తప్పకుండా గెలిచేవాళ్ళం, కానీ ఉప ఎన్నిక ఎదుర్కోవాలంటే చాలా కష్టం కదా. అందువల్ల ఈ విధంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి నడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు చూసి ఈ రాష్ట్రానికి పనికొస్తాడు, వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడనే ఉద్దేశంతో.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షుడిగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.